రీచ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. పెద్ద ఈ మధ్య కొంచెం టార్గెట్ చేశాడు నా మీద. ఏమో మరి పైనుంచి ఏమన్నా ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా వచ్చాయేమో, నువ్వు వాడిని టార్గెట్ చేయి, మీ వాడిని బాగా ఎదిగిపోతున్నాడు, వాడిని ఎలాగైనా సరే వెనక్కి కాళ్ళు పెట్టుకుని లాగు, వాడిని ఎలాగైనా అవమానపరచు నీ జాతిలో అని ఏమన్నా వచ్చాయేమో నాకైతే తెలియదు. కానీ ఈయన రకరకాల కామెంట్లు విసురుతున్నాడు అండి. ఈయన ఏమంటాడు ఒకసారి మీరు వినండి. విన్న తర్వాత ఆ వెనకున్న వాస్తవం మీకు చెప్తాను.
ఈ లీగల్ సిస్టమ్ దాటి మేము బయటపడిపోయాము. ఎందుకంటే మేము అందరూ చట్టం పరిధిలో పనిచేస్తాం. చాలా మంది మీరు చట్టం పరిధి అవతల ఉన్న వాళ్ళు ఉన్నారు. ఊరికి ఉచితంగా వచ్చింది కదా అని ఫేస్బుక్ లో, యూట్యూబ్ లో రాసేస్తా ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, మిమ్మల్ని ప్రశ్నిస్తారు. మీరు ప్రశ్నించండి, ప్రశ్నించి మేము అన్నిటికీ సమాధానం చెప్తాం. ప్రశ్నించడాన్ని మేము వ్యతిరేకించాం, అన్నిటికీ సమాధానం మా వాళ్ళు చెప్తారు. మా మీద ఎవరైతే ఏమేమి ప్రశ్నలు వేశారో అన్నిటికీ సమాధానం, ప్రతిదానికి స్పష్టమైన సమాధానం. ఇది నేను మిమ్మల్ని ప్రశ్న, ఫేస్బుక్ లో నన్ను ప్రశ్నిస్తున్నావు, యూట్యూబ్ లో ప్రశ్నిస్తున్నావు, వెరీ గుడ్. కానీ ఈ అత్యాచారాలు ఏమైతే ఉన్నాయో రాజమండ్రిలో కానీ, కడియంలో కానీ, మరొక చోట కానీ, ఇవన్నీ ఫేస్బుక్ లో జరిగిన అత్యాచారాలు కాదు, గ్రౌండ్ లో జరిగిన, ఫిజికల్ గా జరిగింది. మరి నువ్వు వాటిని ఫేస్బుక్ లో ప్రశ్నిస్తే ఎలాగా? వాడు బెయిల్ వచ్చి బయట తిరుగుతున్నాడు, హలో హలో లక్షణ ఇదే వాడు బెయిల్ మీద తిరుగుతున్నాడు అని వాడటం కాకుండా నువ్వు ఏ రోజన్నా వాడిని పోయి వాడు కాలర్ పుచ్చుకొని ఎరా మా మీద అత్యాచారం చేస్తావా, నీకు ఎన్ని గుండెలు రాని ఎవరన్నా పోయి కాలర్ పుచ్చుకొని మాట్లాడా? నువ్వు వాడిని కాలర్ పుచ్చుకొని నిలదీసి వాడి వీధిలో తిరగాలంటే భయపడేలాగా చేసి అప్పుడు నా దగ్గర నీకు ఏం కావాలంటే నేను చేస్తాను.
ఈయన ఒక బాధ్యత గల పోలీసు అధికారి. ఏదైనా సరే చట్టపరంగా చూడాలి, చట్టపరంగా శిక్ష పడాలి అని చెప్పే మొట్టమొదటి బాధ్యత ఉన్న వ్యక్తి. అలాంటి ఆయన అంటాడండి, అవతలోండి ఎవడైతే మన మీద దాడి చేసాడో వెళ్ళాడు కాలర్ పట్టుకోవాలట. ఆడు కాలర్ పట్టుకుని ఆయన ఆపాలంట, ఆయన కొట్టడం లేదా ఏదో ఒకటి చేయటం సంథింగ్. అంటే చట్టాన్ని చేతిలో తీసుకోమని ఒక బాధ్యత గల ఒక అడిషనల్ డీజీపీ చెప్తున్నారండి. ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకోటి ఉండదేమో అనిపిస్తుంది నాకు, ఇంతకన్నా దారుణంగా. ఈయన ఇదే మ్యాటర్ కోట్ చేస్తూ ఇంకో వీడియోలో ఏమన్నాడంటే అండి, ఎక్కడ కారంచేడులో కారంచేడులో మన వాళ్ళ మీద అటాక్ జరిగింది. అప్పుడు అక్కడ ఉన్న కొంతమంది అవతలను కూడా అటాక్ చేసి చంపారు. అలా ఏదైనా జరగాలి ఆ కాంటాక్ట్లో మాట్లాడుతున్నాడు. ఎవడైనా దళితుల మీద దాడి జరిగితే మీరు వెళ్ళి చంపేయండి అంటున్నాడు. చంపేసి నా దగ్గర రండి అంటున్నాడు. వచ్చాక ఏం చేస్తావన్నా అన్నా, ఏమనుకుని ప్రశ్నిస్తేనే శ్రీకాకుళం పంపావు నన్ను, ఏమనుకున్నా అన్నా పలానా చోట మన వాళ్ళకి అన్యాయం జరిగింది ఒక మాట మాట్లాడు, నువ్వు అడిషనల్ డీజీపీ కొన్నావు, పోలీసులు తప్పుడు కేసు పెట్టారు, నీ డిపార్ట్మెంటే, నువ్వు మాట చెప్తే సెట్ అవుతుందంటే వాళ్ళు వదిలేసి నన్ను పంపావు శ్రీకాకుళం. నిజంగా నీ మాట నమ్మేసి ఎవడో ఒకటి ఎస్సీ వాడి మీద దాడి చేసిన వాడిని గట్టిగా లాగిపెట్టి కొట్టిన అనుకో, లేదా ఆడు చంపాడు కాబట్టి మనం చంపేద్దామని మన కుర్రోడు ఎవడైనా చంపేశాడు అనుకో, మమ్మల్ని మొత్తం పరండాలు పాలు చేసేవన్నా నువ్వు, నువ్వే ఎవరో కాదు మళ్ళీని మమ్మల్ని అండమాన్ నికోబార్ జైలు పంపేవా, మొత్తం మా అందరి మీద రౌడీ షీట్లు నువ్వు ఓపెన్ చేసేవా అన్నా? ఇలా రెచ్చగొట్టొచ్చా అన్నా? పోలీస్ అధికారివి చట్ట పరిధిలో పనిచేస్తావు కాబట్టి ఈ చేయలేవా అన్నా? నిన్ను అడిగేది చట్ట పరిధిలో పనిచేయమనే. తప్పుడు కేసు పెట్టారు అంబేద్కర్ ఫోటోని ఎంగిల్ ప్లేట్లు వేసి చట్టపరంగా పోలీసు వాళ్ళకి చెప్పాలి, మీకు కేసు దించన్నా అన్నాను. అన్న పలానా చోట అనంతబాబు అని వాడు ఇలా చంపేశాడు, మూడు రోజుల నుంచి బయట తిరుగుతున్నాడు, కనీసం చట్టపరంగా అతను అరెస్ట్ చేయించాను నన్ను. చట్టపరంగా నిన్ను చేయమనేమో మేము అడుగుతుంటే చట్టాన్ని చేతిలో తీసుకోమని నువ్వు మమ్మల్ని అంటావా? చట్టం చేతిలో తీసుకున్నప్పుడు అప్పుడు చూస్తానంటావా? ఇదేటన్నా అన్న, ఇదేమి లెక్కన్నా? చట్టం సరిగా పనిచేస్తే ఇప్పుడు నువ్వు అడిషనల్ డీజీపీగా ఉన్నావు, అయినా అడిషనల్ డీజీపీలు డీజీపీలు ఎస్పీలు మన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ అడుగుని నిన్ను ఎందుకు అడిగాము మేము? ఎందుకు అడిగాము? ఎందుకంటే నేనేదో జాతిని ఉద్ధరిస్తాను, నేనేదో నిద్రపోయిన జాతిని నిద్రలేపుతాను, నేను మీకు అందరికీ పంచాయతీలు, మన వడ మన పంచ కాదు, మన వాడ మన పంచాయతీ అనేదో అన్నావు కాబట్టి అరే జాతి మీద ఏమైనా కన్సర్న్ ఉండి ఉంటుందని అన్న ఒకసారి అడిగి ఓ మాట చెప్పన్నా అన్నావు. అందుకని నువ్వు చెప్పకపోగా మీరు వెళ్ళి కొట్టేయండి, మీరు వెళ్ళి చంపేయండి, మేము ఏమీ చేయకపోతేనే మా మీద ముప్పై కేసులు పెట్టారు. ఎవరిని ఏమీ అనపోతేనే మేము కొట్టడం చంపడం మొదలెడితే అన్నా మమ్మల్ని వండిస్తారన్నా భూమి మీద. ఇదా ఒక పోలీస్ ఆఫీసర్గా నువ్వు మాకు చెప్పాల్సింది. అన్నా నీకు ఇంకొక క్లారిటీ కూడా ఇస్తాను. రాజేష్ మహాసేన అనేవాడు ఫేస్బుక్లో పోరాటం చేస్తున్నాడు ఫేస్బుక్లో అనేసి నువ్వు ఇప్పటికే చాలాసార్లు అన్నావు, యూట్యూబరు యూట్యూబర్ అని. కానీ నువ్వు మర్చిపోయావేమో, నీ ఈ సంస్థ ఫేస్బుక్ ఐడి ఒక ఐడి మీరు క్రియేట్ చేసుకుని అప్పుడు అందరినీ ఫలానా రోజు అన్న ఫేస్బుక్ లైవ్కి వస్తాడు, అందరూ ఫేస్బుక్ లైవ్లోనే ఉండాలి, అందరూ లైక్ కొట్టి కామెంట్ చేసి షేర్ చేయాలి, అందరూ చప్పట్లు కొడతా ఉండాలి, అందరూ కూడా ఆ టైంకి అసెంబ్లీ అయ్యి ఫేస్బుక్లో అందరినీ లైక్ చేయించాలి అని ఆర్డర్లు ఇచ్చారు. మీరు మర్చిపోయారా? నేను యూట్యూబర్ని అయితే నువ్వు ఫేస్బుక్కర్వా? మరి నువ్వెవరన్నా? నువ్వు ఫేస్బుక్లో ఉంటావు, నేను యూట్యూబ్లో ఉంటాను. ఒకవేళ కాదు నాకు బయట నాకు ప్రొఫెషన్ ఉందిరా తమ్ముడు, నేను ఒక అడిషనల్ డీజీపీని అంటావా? నాకు ప్రొఫెషన్ ఉంది. సిబిసిఎన్సి ప్రాపర్టీ దగ్గర నుంచి నిన్న మొన్న చనిపోయిన మహేంద్ర, అదే హోంమంత్రి నియోజకవర్గంలో చనిపోయిన మహేంద్ర వరకు పోరాటాలు చేస్తున్న పని నాకు ఉంది. ఆ పని నాది కాదు, నేను యూట్యూబ్లో ఇవన్నీ చెప్తాను, నేను యూట్యూబర్ని అయితే నీ పని కూడా పక్కన పెడితే నువ్వు ఫేస్బుక్ అవుతావు అంతే కదా. ఇంత చిన్న లాజిక్ మీరు మర్చిపోతే ఎలాగన్నా పెద్దలు, కరెక్ట్ కాదే. దాంతో మళ్ళీ చట్టం చేతిలో తీసుకోమని యువతను రెచ్చగొట్టడం అంటే మీరేం చేయలేరు. చట్ట పరిధిలోనే పనిచేస్తానని మీకు మరి కుల సంఘాలు పెట్టే పని చట్టపరిధి అది? ఎవరన్నా ఒక పోలీస్ ఆఫీసరు ఏదన్నా కుల సంఘంలో మళ్ళీ పోలీస్ ఆఫీసర్ని చూపించండి ఏపీలో. ఒక కాపు పోలీస్ ఆఫీసర్ కాపు సంఘంలో ఉన్నట్టు కానీ, ఒక బీసీ పోలీస్ ఆఫీసర్ బీసీ సంఘంలో ఉన్నట్టు కానీ, ఒక గిరిజన పోలీస్ ఆఫీసర్ గిరిజన సంఘంలో ఉన్నట్టు కానీ ఎక్కడైనా చూపించండి. అసలు సంఘాల్లో సభ్యులుగానే ఉండరు వాళ్ళు. అలాంటిది తమ ఏకంగా సంఘమే పెడతారు. వైసీపీ పార్టీ ఏదైనా చిన్న చితక అనౌన్స్మెంట్ ఇస్తే దానికోసం ర్యాలీలు చేస్తారు మీరు. అరే రే మా గవర్నమెంట్ ఇలాగ ఇచ్చింది, దానికి చట్టం అనుమతిస్తుందా? అది చట్టపరిధి కాదు, గవర్నమెంట్కి అనుకూలంగా చెప్తే.
గవర్నమెంట్కి వ్యతిరేకంగా పోనీ ఓకే మీరు మాట్లాడకూడదు, మీరు ఉద్యోగంలో ఉన్నారు, మీ వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, ఏ ఎందుకు అనంతబాబు మీద ఎందుకు పోరాడరు మీరు? వాళ్ళు ఎందుకు మాట్లాడరు? వాళ్ళు మాట్లాడరు కదన్నా. గవర్నమెంట్కి టైఅప్లా ఉండేలాగా సంస్థ పెట్టుకున్నారు. ఓకే, గవర్నమెంట్లో ఏదో పని చేస్తున్నారు. మీరు మొన్న ఇంకో వీడియోలో కూడా అన్నారు, యూట్యూబర్కే ఎమ్మెల్యే టికెట్ ఇస్తే నన్ను అడుగుతున్నారు అందరూ, నీ ఎమ్మెల్యే అవుతావా లేకపోతే ఎంపీ అవుతావా అని. ఏ నాకు అంత చీపా నేను అంటున్నారు మీరు. ఎమ్మెల్యే ఎంపీ అంటే చీపా? నారా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు, నీకు తెలుసో తెలీదో, అందుకని గొప్పడవనా నువ్వు? నారా లోకేష్ గారు ఎమ్మెల్యేగానే పోటీ చేస్తారు, అంతెందుకన్నా మీ బాసు జగన్ రెడ్డి కూడా ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడు. అంటే ఇన్ని కేసులు నేరారోపణలు ఉన్న జగన్ రెడ్డి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నప్పుడు నీకు ఎప్పుడో చులకన అనిపించలేదు? నీ సొంత జాతోడికి ఒక అవకాశం వస్తే చులకన. ఒక పని చేయన్నా, అమెరికా ప్రెసిడెంట్కి పోటీ చేయి. అమెరికా ప్రెసిడెంట్ పోటీ చేస్తే అప్పుడు మేమెవరం పోటీ చేయలేము. నువ్వు వెళ్ళి అమెరికా ప్రెసిడెంట్కి పోటీ చేయాలి. సార్ మళ్ళీ బరాక్ ఒబామా ఎప్పుడో కానీ వస్తాడు, అతను మీద పోటీ చేయి. నువ్వు కొంచెం ఆలోచించన్నా మాట్లాడేటప్పుడు. మాలాంటి టార్గెట్ చేస్తే ఏమవుతుంది? సామాన్యుడిని నాలాంటి టార్గెట్ చేస్తే నువ్వు నా స్థాయికి పడిపోతావు తప్ప ఏముంది ఉపయోగం? ఏముంది? ఎక్కడ బ్యాట్ చేయగలవు నన్ను? నువ్వు ఉద్యోగం చేసుకుంటున్నావు అన్నా, చక్కగా జీతం తీసుకుంటావు, నీ పని నీ కుటుంబం బాగుండండి, హ్యాపీగా ఉండండి. కానీ నేను ముప్పై కేసులు తీసుకున్నానన్నా ఈ జగన్ రెడ్డి మీద పోరాడుతూ. ముప్పై కేసులు తీసుకుని కోర్టు తిరుగుతున్నాను నేను. జనం నా వెనకాల అందుకే ఉన్నారు. ఈరోజు నీకు తెలుసో తెలీదో, నీ సంస్థ పెట్టిన ఫేస్బుక్లో పాతిక వేల మంది నిన్ను ఫాలో చేస్తున్నారు. రాజేష్ మహాసేన మహాసేన మీడియాలోనే మూడు లక్షల తొంభై ఏడు వేలు ఫేస్బుక్లో ఫాలో చేస్తున్నారు, ఏడు లక్షల ఇరవై వేలు యూట్యూబ్లో ఫాలో చేస్తున్నారు నన్ను జనం. అన్ని కులాలోళ్ళు, నోట్ this point, అన్ని కులాలు అన్ని మతాలకు చెందిన వ్యక్తులు నా మీద అభిమానంతో నేను చేస్తున్న పోరాటం నచ్చి దాదాపు పదకొండు పన్నెండు లక్షల మంది. ఇది కాకుండా నా వీడియో ఏదైనా పెడితే అన్నా వేరే వేరే మీడియాలో కట్ చేసేస్తారు వాళ్ళు, పెద్ద పెద్ద మీడియా ఛానల్స్ వాళ్ళు. నీ వీడియో ఎప్పుడైనా వేసారైనా ఎక్కడైనా నువ్వు మాట్లాడింది ఏదైనా టాపిక్ నీ ఈ పేజీలో నీ దగ్గర ఉన్న ఆ పది మంది కుర్రోళ్ళు తప్ప ఎక్కడన్నా సరే ఇదిగో పలానా ఆయన ఇలా మంచిగా మాట్లాడాడని వేరే ఛానల్లో ఎక్కడన్నా నీ వీడియో ఎప్పుడు నేనైతే చూడలేదు అన్న. మన ప్రవర్తన బట్టే మనల్ని అభిమానించే వాళ్ళు ఉంటారు. అరే అడి కుర్రోడిని ఆడికి ఏమీ లేదు. ఇప్పుడు మీకు ఇంకో విషయం కూడా చెప్తాను, మీ దగ్గర ఆ పోలీసు ఉద్యోగం లేకపోతే మీరు రిటైర్ అయిపోతే మీ వెనకతలు పది మంది కూడా ఉండరు. ఇది నా ఛాలెంజ్ ఇది, అవునా కదండి? రాజేష్ మహాసేన దగ్గర ఏ పోలీసు ఉద్యోగం లేదు, సామాన్యుడిని. లక్షల మంది ఉన్నారు నాతోటి. ఎందుకైనా నాతో పోటీ ఇప్పటికి ఇంకా మీరే గొప్ప నాకైనా ఒప్పుకుంటాను కదా నేను. అరే మా సునీల్ అన్న అంటాను, మా వాళ్ళు కూడా పెద్ద పెద్ద పోలీసు అధికారులు ఉన్నారని గొప్పగా ఫీల్ అవుతాను. ఎందుకని నన్ను గెలుగుతారు? ఎందుకు నా మీద యూట్యూబర్ యూట్యూబర్ ఏంటిది?
అందులో నేను మాట్లాడిన విధానమే, అందులో నేను పోరాడిన విధానమే ఈరోజు నన్ను నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు తీసుకునేదాకా ఎదిగాను. ఆషామాషి విషయం కాదు. ఇప్పుడు పెద్దలు పెత్తందారు కులాలు అనుకునేవాళ్ళు వాళ్ళు మనం. కమ్మోళ్ళు కాపులు అంటారు బాబు, వీళ్ళు పెత్తందారులు రా బాబు, పెద్ద కులాలలో అహంకారం ఉంటుంది అనుకునేవాళ్ళు. అలాంటి వాళ్ళు వాళ్ళతో సమాన అవకాశం మాకు కల్పిస్తూ ఉంటే నీలాంటి వాడివి, అన్ని అవమానాలు తెలుసు, సొంత జాతోడివి నువ్వు, ఆడికి ఎమ్మెల్యే సీట్ ఇస్తే నాకు ఎమ్మెల్యే సీట్, నేను పెత్తందారుణ్ణి, ఏంటండి ఇది?
బయటపడిపోయారు. ఎందుకంటే మేము అందరూ చట్టం పరిధిలో పనిచేస్తాం. చాలా మంది మీరు చట్టం పరిధి అవతల ఉన్న వాళ్ళు ఉన్నారు. ఊరికి ఉచితంగా వచ్చింది కదా అని ఫేస్బుక్ లో, యూట్యూబ్ లో రాసేస్తా ఉంటారు,
అన్న మీరు ఫేస్బుక్లో మాట్లాడుతున్నారు, రాసేస్తున్నారు, వీడియోలు పెడుతున్నారు అనేది మర్చిపోతున్నారు ఏంటి మీరు? మిమ్మల్ని ఏమన్నా నేషనల్ మీడియాలో ఏమన్నా పిలిపించి మాట్లాడుతున్నాయి ఏంటి? మీరు అదే ఫేస్బుక్ కదా. ఇంకా చెప్పాలంటే మాకన్నా చాలా లీస్ట్లో ఉన్నారు మీరు. ఓన్లీ ఫేస్బుక్లో నాలుగు లక్షల మంది ఉన్నారు నన్ను అభిమానించేవాళ్ళు, నీకు పాతిక వేల మందే ఉన్నారు. నేను వీడియో పెడితే లక్ష రెండు లక్షల మంది చూస్తున్నారు, దాని మీద అభిప్రాయాలు తెలియజేస్తారు. మీరు పెడితే కనీసం వంద మంది రెండు వందల మంది కూడా చూడట్లేదు. అదే అదెందుకు మీరు కంపేర్ చేసుకోవట్లేదు?
మాట్లాడుతూ ఉంటారు, మిమ్మల్ని ప్రశ్నిస్తారు. మీరు ప్రశ్నించండి, ప్రశ్నించి మేము అన్నిటికీ సమాధానం చెప్తాం. ప్రశ్నించడాన్ని మేము వ్యతిరేకించాం. అన్నిటికీ సమాధానం మా వాళ్ళు చెప్తారు. మా మీద ఎవరైతే ఏమేమి ప్రశ్నలు వేశారో అన్నిటికీ సమాధానం, ప్రతిదానికి స్పష్టమైన సమాధానం. ఇప్పుడు నేను మిమ్మల్ని ప్రశ్న, ఫేస్బుక్ లో నన్ను ప్రశ్నిస్తున్నావు, యూట్యూబ్ లో ప్రశ్నిస్తున్నావు, వేరే.
ఇంకో మాట చెప్పాలండి నీకు, నేను ఓన్లీ ఫేస్బుక్లోనే పోరాటం చేయలే. నీకు గుర్తుందో లేదో, సిబిసిఎన్సీ ప్రాపర్టీని కబ్జా చేస్తున్నప్పుడు పదివేల మందితో కాకినాడ రోడ్ల మీద పెద్ద పోరాటం చేశాను నేను. చేబ్రోలో రైతు చనిపోతే ఆ రైతు తరపున ముప్పై ఆరు గంటలు అక్కడే కూర్చుని పోరాటం చేశాను. పెద్దాపురంలో ఒక చెరువు దగ్గర కుర్రోని చంపి పాడెత్తే అక్కడికి వెళ్ళి పోరాటం చేశాను. ఇది వైసీపీ గవర్నమెంట్ వచ్చాక. ఇళ్ల స్థలాల పేరుతో లాక్కున్నారని పత్తిపాడు వెళ్ళి పోరాటం చేశాను. ఇవన్నీ బయటకు వచ్చి రచ్చ రచ్చ చేస్తున్నాననే నా మీద రౌడీ షీట్ అని ముద్రేసి, నువ్వు రౌడీ షీటర్ కాబట్టి ఎక్కడైనా బయటకు వస్తే నేను అరెస్ట్ చేస్తామని నీలాంటి పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లు అడ్డు పెట్టుకుని జగన్ రెడ్డి నన్ను నా కాళ్ళకు బంధం వేశాడు. వేసినప్పుడు నువ్వు మాట్లాడావన్నా మరి? అరే మా రాజేష్ రోడ్డు మీద వెళ్ళి ఫైట్ చేస్తున్నాడు, మా దళితులకు అన్యాయం జరిగితే వాళ్ళు అటు నిలబడుతున్నాడు, ఆడు మీద రౌడీ షీట్ వాళ్ళకి ఓపెన్ చేస్తారు. అసలు ఆడి మీద పెట్టిన కేసులు ఏంటి? అన్ని తప్పుడు కేసులు, చిన్న చిన్న టుపికీ కేసులు ఎట్టి దాంతో రౌడీ షీటర్ని ఎలా ముద్రేస్తారు? ఆ రౌడీ షీట్ని ఇమీడియట్గా తీయండి అని ఏ రోజున మాట్లాడేవా? మా మీద రౌడీ షీటర్ ముద్ర వేశాక బయటికి వెళ్తే రౌడీ షీటర్లు వస్తున్నారని ప్రచారం చేసి మమ్మల్ని ముందస్తుగా అరెస్ట్ చేయాలని ప్లాన్ చేశాక అప్పుడు ఇక్కడి నుంచి మొదలుపెట్టాను వాయింపు. వాయింపు అంటే మళ్ళీ మామూలు వాయింపు కాదు, జాకిర్ హుసేన్ తపలా కొట్టినట్టు, శివమణి జార్జ్ కొట్టినట్టు ఇక్కడి నుంచి వాయింతా ఉంటే అక్కడ పనులు అయిపోయాయి. నీకు గుర్తుందో లేదో, కుర్రోడు గిరీష్ అని సాలకోడు కుర్రోడు పోలీస్ అయినా కొడితే, ఎస్ఐ కొడితే, సిఐ కొడితే ఆడు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతే ఇక్కడి నుంచి హీట్ ఇచ్చి నేను అక్కడికి వెళ్ళి నిలబడితే ఇద్దరిని సస్పెండ్ చేశారు. ఇద్దరిని.
ఒక ఎస్ఐని ఒక సిఐని. ఈ అనంతబాబు అనేవాడిని అరెస్ట్ చేయకుండా ఉంటే అనంతబాబు అనేవాడిని నేను బయటికి వెళ్తానేమో నన్ను హౌస్ అరెస్ట్ చేస్తే ఇక్కడే ఇక్కడి నుంచి వీడియో పెడితే ఆ ఎవరైతే సుబ్రహ్మణ్యం భార్య, సుబ్రహ్మణ్యం అక్క రాజేష్ అన్న వస్తే తప్ప మేము అక్కడికి రాము అని చెప్పినప్పుడు నేను అక్కడికి వెళ్ళాక అతని మీద త్రీ not two case పెట్టి లోపల తోశారు. మొన్నటికి మొన్న మహేంద్ర, ఇవన్నీ చెప్పలేను కానీ నీకు ఈ మహేంద్ర విషయంలో కూడా ఎక్కడి నుంచి దాన్ని వెలుగులో తీసుకొచ్చాక నా మీద టీవీ నైన్తో నాలుగు కేసులు పెట్టించి రాష్ట్రం దాటి పక్కకెళ్ళి తలదాచుకోవాల్సిన పరిస్థితి నాకు వచ్చింది. ఆ కుర్రాడు కుటుంబానికి ఇరవై లక్షల రూపాయలు వచ్చింది. పోరాటం చేస్తున్నాం మేము. మీరు మా మమ్మల్ని సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, ఒక తమ్ముడు రే నేను ఇప్పుడు డ్యూటీలో ఉన్నాను, నేను బయట రాలేనురా, నేను గవర్నమెంట్కి అనుకూలంగానే ఉండాలిరా అను. నువ్వు అనన్నా నిన్ను కూడా మేము మొత్తం. అంతేగాని ఇదేంటి మమ్మల్ని బ్యాట్ చేస్తావు, మా గురించి వీడియోలు పెడతావు, నీ స్థాయి ఏమో చాలా పెద్ద స్థాయి, సామాన్యులు మాతో పెట్టుకుంటావు. చాలామంది తలక్రిందులుగా తపస్సు చేసినా మహాసేన స్థాయికి రాలేరు. తలకిందులుగా తపస్సు చేస్తే వెనకాతల పోర్ట్ఫోలియో ఉండొచ్చు, ప్రొఫైల్ ఉండొచ్చు, వేలు ఉండొచ్చు, లక్షలు ఉండొచ్చు, కోట్లు ఉండొచ్చు. కానీ మహాసేనకి ధైర్యం అనే ఒక పదార్థం ఉంటుంది. ఆ పదార్థం మహాసేనకి సొంతం. అవతలుడు ఎవడైనా పర్లే, అన్యాయం జరిగినోడు నిలబడిపోతాం అలాగా అడ్డంగా. అది ఉన్నంతకాలం అప్రతిహతంగా నడుస్తుంది మా దండయాత్ర. పోతే మా ప్రాణం పోవాలి తప్ప ఈ పోరాటం మాత్రం ఆగదు. కొంచెం అర్థం చేసుకోండి అన్న. ఎందుకన్నా మా అలాంటి వాళ్ళతో మీకు, మీరే పెద్ద పెద్దోళ్ళు, మీరు అలాగే వెళ్ళిపోతూ ఉండండి, మేము మీకు రెస్పెక్ట్ ఇచ్చుకుంటే.